హనుమంతుడు పంచముఖి అవతారం. యుద్ధంలో శ్రీరాముడి బాణాలను ఎదుర్కోలేకపోయిన రావణాసురుడు ఎలాగైనా గెలవాలని పాతాళ లోకానికి రాజైన మహిరావణుడి సహాయం కోరతాడు. మహిరావణుడు మాయ చేసి రాముడిని మరియు లక్ష్మణుడిని పాతాళ లోకానికి తీసుకెళ్లిపోతాడు. వారిని రక్షించడానికి హనుమంతుడు పాతాళ లోకానికి వెళ్లి మహిరావణుడితో భీకరమైన యుద్ధం చేస్తాడు. అయితే అతడిని ఓడించలేకపోతాడు. అప్పుడు పాతాళ లోకంలో ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకే సమయంలో ఆర్పితేనే మహిరావణుడిని అంతం చేయవచ్చని విభీషణుడు హనుమంతుడికి తెలియజేస్తాడు. పంచముఖ అవతారం. వెంటనే హనుమంతుడు తన అపార శక్తితో శ్రీ పంచముఖ హనుమాన్గా అవతరిస్తాడు. వాయువేగంతో ఐదు దిక్కులలోని ఆ దీపాలను ఒకేసారి ఆర్పివేసి మహిరావణుడిని అంతం చేసి రామలక్ష్మణులను కాపాడుతాడు. తనను, లక్ష్మణుడిని కాపాడిన ఆంజనేయ స్వామిని చూసి శ్రీరాముడు సంతోషించి, హనుమా, నువ్వు ఈ జగతికి ఎటువంటి ప్రమాదం నుండైనా కాపాడే శక్తిగా ఇకనుండి పంచముఖ హనుమానుగా విరజిల్లుతావని వరమిస్తాడు.